ఈరోజు మా సత్తెమ్మ తల్లి ఆలయంలో వార్షికోత్సవ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. దానికైతే నేను వెళ్ళాను. అక్కడ వీడియోను చూడండి.
పెట్టాను. ఇంకా ఇవి నానబెట్టాను, నిన్న రుబ్బుదామని గారెలేద్దామని అన్నాను కదా, ఇది అవ్వలేదు, ఉంచిమన్నారు మా ఆయన, రేపు తిందాంలే అనేసి. ఇప్పుడు రుబ్బేసి కాస్త గారెలు వద్దామా, చిన్న చిన్న అచ్చుల్లాగా రుబ్బట్లు వేస్తా కదా అలాగే. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇదిగోండి దోశ అట్లేదు, రవ్వ దోశలకైతే నానబెట్టాను. ఇటుపక్క అయితే అన్నం అయిపోయింది, ఇటుపక్క పెనం పెట్టాను నేనైతే. ఇటువైపు ఇటువైపు అయితే వాటర్ అయితే కలిపేసి రెడీగా ఉంచాను. మా ఆయనకైతే ఇచ్చేసాను, నేను ఇప్పుడు తాగాలి. Good.
Hi friends, good morning,
ఇంకా
welcome back to me Dharma creation Dharma.
నేను చెప్పేశాను, నువ్వు ఇంకా కొత్తగా చెప్పాలనుకుంటున్నావా?
Shinchan చూస్తున్నాం అని చెప్తాను.
సించాన్ కాదు, బజరంగి, సెల్ఫీ విత్ బజరంగి.
ఏదో ఒకటి.
స్కూల్కి వెళ్ళిపోయాడండి, సరదా సరదా గెంతుకుంటూ వెళ్ళిపోయాడు, హ్యాపీగా వెళ్ళిపోయాడు. చక్కగా దోశలు తిండగాలనుకున్నాను, అంటే వేసినంత సేపు భయప వేస్తాను కానీ కొంచెం భయపడతాను తింటాడా లేదా అనేసి. తినేసాడు కడుపు నిండుగా. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా నేను నా గురించి వేసుకోవాలి. ఇంకా బట్టలు నిన్న ఎండబెట్టినవన్నీ మడత పెట్టుకోలేకుండా మంచం మీద వేసాను, ఇంకా కుర్చీ మీద ఉన్నాయి అవి ఇవన్నీ మడత పెట్టుకొని పేర్చేసుకుంటాను. తినేసిన తర్వాత కొంచెం ఓపిక కూడా మనకు వస్తుంది కదా. ఇల్లు గుమ్మలన్నీ క్లీన్ చేసుకొని బయట గుమ్మలన్నీ కడుక్కోవాలి. ఇవాళ మన స్నానం అయింది కదా, త్రీ డేస్ స్నానం, అందుగురించి మొత్తం పనులన్నీ ఎత్తి పెట్టుకోవాలి. బాగా ఉంది పని అయితే ఇవాళ నాకు ఎక్కువే. నా గురించి అయితే అట్లయితే వేసుకున్నాను. కొంచెం కూర ఉంది, అది ఉంది, కొంచెం పప్పు అచ్చి పెట్టుకున్నాను, వేడిగా ఉంది, అది గురించి మీకు చూపెట్టలేకపోతున్నాను. మంచి సినిమా వస్తుంది, ప్రియమైనది జగపతి బాబు గారిది, అలా చూసుకుంటూ తినేసి ఇంకేముంటే చూసుకుంటాను పనులు అయితే అయిపోయిందండి. ఇంకా నా పని మీద స్టార్ట్ చేస్తాను నేనైతే. బట్టలు కూడా వాషింగ్ మిషన్ చేస్తాను, ఇదిగోండి సగం అయ్యాయి, ఇంకా సగం అయితే వాషింగ్ మిషన్లో అవుతుంది. ఇదిగోండి బంతులు బెడ్షీట్లు అన్నీ అయినాయి, ఇంకా ఉన్న సగం కూడా అవుతున్నాయి, దీంట్లో ఉన్నాయి. ఇంకా మిగతా పనులు ఉంటే ఏవైనా చూసుకోవాలి నేను. వయ్యల్లోనే ఇవన్నీ కొంచెం మడత పెడితే ఇక్కడ ఖాళీగా ఉంటుంది. ఒక్కటి ఏంటంటే బొంత వేస్తామనుకోండి, కొంచెం పడుకుని బుజ్జిగడ్డ రాగానే అబ్బా పొద్దున్నే చిరాకు పడిపోడు, బొంత ఏది బొంత ఏది బొంత వేసి తలగడేస్తామనుకోండి రాగానే అలా శార పెడతాడు వాడైతే. ఇప్పుడైతే మడతట్టడం స్టార్ట్ చేస్తా. అలా ఓపిక మీద కూర్చుంటే సగమయ్యే బట్టలు అయితే మడత పెట్టాను, ఇంకా ఉన్నాయి కుర్చీలో. మంచ అవతల రూమ్లో ఉంటే అవతల తెచ్చుకొని ఇంకా మడత పెట్టుకుంటున్నాను ఈ నెపం మీదే. ఇటువైపు అయితే అయిపోయింది వాషింగ్ మిషన్, ఇంకా ఆరబెట్టడమే ఉంది. ఇది ఆరబెట్టినట్టుగా ఉంది. ఈ బెడ్షీట్ కప్పుకుంది, తీసేస్తే ఖాళీ అవుతుంది, వేసేస్తాను. ఇలా నేను మడత పెట్టేసాను, నీట్గా ఎక్కడొక్కడ పేర్చేసాను. నాకు ఎవరేటన్నా నేనైతే నెమ్మదిగా చేస్తానండి. నాకైతే అందరిలాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి గబగబా చేసి అని ఎప్పుడు నాకు రాదు. నేను మొత్తం ఇంకా ఎక్కడొక్కడ ఎత్తిపెట్టినప్పటికి ఒంటి గంట అయింది. ఇంక ఇల్లు క్లీన్ చేసుకోలేదు, ఒంటి గంట అయిపోయింది. ఎంతమంది ఏంటన్నా నేను స్లో అండి.
తెలుసు మా అమ్మ అంటది, మా ఆయన చాలా స్లో చేస్తా పని అంటారు, కానీ మరి నాకు అంత ఫాస్ట్గా అయితే రాదు. మరి ఎందువల్ల ఏమో తెలియదు కానీ నత్తలా చేస్తాను పని అనేది, స్లోగా చేసుకుని వెళ్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం బట్టలను పేర్చేసాను, ఇల్లు గుమ్మాలు మొత్తం క్లీన్ ఎక్కడక్కడ ఎత్తి పెట్టేశాను. పొద్దున్నే తుడిచేసాను. మళ్ళీ ఈ బట్టలు మడత పెట్టినప్పుడు డస్ట్ ఉంటుంది కదా, ధూళి అనేది, ఆ ధూళి అనేది పడిపోతే మళ్ళీ తుడిచేసాను. ఇంకా అన్నం లేదు, అన్నం వండుకోవాలి. ఇంకా సత్తెమ్మ తల్లి గుడి దగ్గర భోజనాలు అవుతాయి అన్నారు. వెళ్ళొచ్చో వెళ్ళకూడదో నాకు తెలియదు, నాకు వెళ్ళాలని లేదు. అమ్మవారి గుడి లోపలికి దగ్గరికి కదా, మా ఆయన అయితే వచ్చి అన్నారు భోజనాలకి, నాకు ఎందుకు ఇష్టపడలేదు అని మీరు వెళ్ళిపోండి అని అనేసాను నేనైతే. వచ్చి అమ్మ తినిద్దే చక్కగా అన్నారు. మీరు వెళ్ళిపోండి చక్కగా, నేను ఇంట్లో వండుకుంటాను. కొంచెం చారు ఉంది కదా, పిండోడాలు ఎలాగా ఉన్నాయి కదా, తీపావకాయ ఉంది, కొంచెం పప్పు ఉంది కదా, నేను తినేస్తాను అన్నాను. వండుతున్నాను ఇప్పుడు అన్నం అయితే కరెక్ట్గా ఒంటి గంటన్నర అయింది, అన్నం ఉడికిపోయింది. చక్క పప్పు అచ్చిపెట్టుకొని వేసేసుకున్నాను. ఇంకా సమోసాలు బండి వచ్చింది, ఒక రెండు సమోసాలు తీసుకున్నాను. ఒక పిండోడ ఉంది, అలాగా మా అమ్మమ్మ ఇచ్చిన పిండోడలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను, ఒకటి వేసుకున్నాను. పెడితే నేను తినేస్తాను. నిన్న ఒకదాన్ని ఇవాళ ఒకదాన్ని బోర్ పడుతుంది తిన్నప్పుడు, ఇద్దరం కలిసి తినేవాళ్ళం సరదాగా. ఇవాళ ఒకదాన్ని అయిపోయాను, ఏం చేస్తాను తప్పదు.
మా ఇష్టదైవమైన సత్తెమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాను. ఎయిట్ పన్నెండున్నర ఆ టైంకి వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు వారోత్సవాలు ఇక్కడ ప్రతి ఇయర్ జరుగుతాయి కదా, అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఈరోజు జరుపుతున్నారు. మహా అన్న అన్నప్రసాదం జరుగుతున్నది. సో దానికోసం అయితే నేనైతే వచ్చాను. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం పెయింటింగ్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయేవి. రీసెంట్గా వేసారు పెయింట్స్ అన్ని కూడా. పెద్ద పండగలాగా అవుతుంది. రెండు భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. చాలామంది భక్తులు అయితే వచ్చారు ఈరోజు ఉత్సవాలు కదా. సో జ అన్నదానం కూడా ఉందని చెప్పేసి వచ్చారు. మన నవ్య అయితే మిస్ అయిపోయింది ఈరోజు. నవ్య nohith ఇద్దరు కూడా వాళ్ళు ఉంటే ఇంకా బాగున్నాం. చూడండి ఎంత మంచిగా అలంకరించారు అంతా కూడా. మొత్తం పెయింటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చక్కగా అలంకరించారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఈరోజు. భక్తులు అయితే విపరీతంగా వచ్చారు.
ఇదిగోండి, అలా భక్తులు అయితే వస్తూనే ఉన్నారు, ఎక్కడ కూడా ఖాళీ లేదు. కొంచెం పెద్ద ప్లేస్ ఉండడం వల్ల మనకి గ్యాప్ అనేది కనబడుతుంది, లేకపోతే అది కూడా లేదు. ఇదిగోండి, పెద్ద టెంట్ పెట్టేసి ఫుల్ కౌంటర్లు ఎక్కడికక్కడ కౌంటర్లు పెట్టారు, భక్తులకు ఇబ్బంది లేకుండా. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అలా తినేసి వెళ్ళిపోతున్నారు, దానివల్ల కనబడట్లేదు. కానీ చాలామంది అయితే వచ్చారు.
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి.
మామూలు వీడియోలోనే ఇలా కనబడుతుంది కదా.
ఇప్పుడైతే బుజ్జిగాడు స్కూల్ నుండి వచ్చాడు, ఫ్రెష్ అప్ చేసేసాను. ఆడేదో చదువుతాడంట, హోంవర్క్ రాయకంటట. పోనీ చదవడం కూడా ఒక గొప్పే కదా. అమ్మ ఆవు ఇల్లు చదువుతాడంట.
అమ్మ
ఇంకా
ఇల్లు ఇల్లు ఈత ఊత ఊయ హలో
రు
లు లు ఎలుక ఐదు ఐదు ఒకటి
ఇదిగోండి బాగానే చదువుతున్నాడు, నాకైతే హ్యాపీ అనిపిస్తుంది.
అన్నలు
ఫస్ట్ ఎప్పుడు బ్యాగ్ తీసినా ఏడ్చేసేవాడు, ఇప్పుడు ఏడ్చలేను లైట్గా, కానీ అంతగా ఓ కంగు అంటే ఎక్కువ గబురు పెట్టినట్టుగా అంత ఏడలేదు నా బంగారం అయితే. ఇప్పుడు హోంవర్క్ అయితే రాయించేస్తున్నాను. తెలుగు హిందీ ఇచ్చారు, హిందీ గోండి ఇది రాయాలి.
కలబు
దీని ముందు ఏటి వస్తుంది, దీని ముందు ఏటి వస్తుంది, దీని తర్వాత ఏటి వస్తుంది, దీని తర్వాత ఏటి వస్తుంది అది రాయమన్నారు.
ఘ
తర్వాత ఇంగ్లీష్ కూడా ఇచ్చారు ఇవ్వండి.
గద్ద
ఒకటేమో బ్యూటిఫుల్, ఒకటేమో స్పైడర్ స్పైడర్ రాసేస్తాను నా కొడుకైతే.
ఆసే అదద్ద కాలే ఆసే అదద అమ్మ అదద.
ఏటి ఏడు చదువుతావా? ఆశ ఆదరకు చదువుతావా? మరి హోంవర్క్ రాయవా?
ఆసే కాలే.
అయ్యో పడిపోయింది బ్యాగ్ నోహి, పడేసాడు, ఆడే తీసుకుంటున్నాడు. ఇంకేదో బుక్స్ ఉన్నాయి అవి చదువుతాడంట. వర్క్ అయితే రాస్తాడండి. అలాగా బొమ్మలు వేస్తానన్నాడు, చూస్తానన్నాడు, చూడన్నాను అనేసి వదిలేసాను నేను కూడా. పాపం ఆడు పొద్దున్న స్కూల్కి వెళ్ళి ఇంకా రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని హోంవర్క్ రాయడానికి కూర్చుంటున్నాడు కదా, అందుగురించి వేస్తాను బొమ్మలు ఆడికి ఇష్టమైనవి. కొంచెం ఇప్పుడు టీ చేసుకొని కొద్దిగా తాగితే హాయిగా ఉంటుంది. ఇక్కడ కదులుతుంది, అలా దిమ్మ కట్టేస్తుంది ముక్కు అనేది, గొంతారిపోతుంది, దగ్గు జలుబు ఇంకా తగ్గట్లేదు. మరి ఎందుకో ఏటో తెలియదు కానీ నాకు సడన్గా. నేనైతే మా గురించి మసాలా పూరి టైప్ తెచ్చారు. ఏంటిది?
సేవ్ పూరి ఈసారి గుర్తులేదు ఏంటో
సేవ్ పూరి, సారీ సేవ్ పూరి. బుజ్జిగడికి ఏమో ఖాళీ పూరీలు తెచ్చారు. అగోండి.
చెప్పలేదా? మన రెగ్యులర్ కాదు ఇది కదా బాబు, అలా తెమ్మన్నాడు అని అంటే అది వేసి
ఆ మూడు పూరీలా ఖాళీవా?
బాబు తింటాడు కదా తీసుకెళ్ళండి అన్నాడు.
పోలే అయితే చాలా అదృష్టమంది నా బుజ్జిగడైతే ఈ విషయంలో.
నో నోది ఫ్యాన్స్ అలా అందరూ.
మొత్తం వంటగదంతా నీట్గా చేసుకున్నాను, ఎక్కడొక్కడైతే పెట్టుకున్నాను. బుజ్జిగడి బాక్స్ సపరేట్ పెట్టేసాను. ఇంకా ఇవి నానబెట్టాను, నిన్న రుబ్బుదామని గారెలేద్దామని అన్నాను కదా, ఇది అవ్వలేదు, ఉంచిమన్నారు మా ఆయన, రేపు తిందాంలే అనేసి. ఇప్పుడు రుబ్బేసి కాస్త గారెలు వద్దామా, చిన్న చిన్న అచ్చుల్లాగా రుబ్బట్లు వేస్తే కదా అలాగే వేసి పెట్టేసి తినేద్దాము అన్నారు. అండి బుజ్జిగాడు అయితే అలాగే ఉన్నాడు, ఇడ్లీ తింటాను అన్నాడు, అందుగురించి వాళ్ళ నాన్నైతే ఇడ్లీ తేడానికి వెళ్ళారు. అయితే రుబ్బేసాను, పైన వేయడానికి ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఇక్కడ స్టార్ట్ చేసిన ఆల్రెడీ ఒక్కొక్కటి వేస్తున్నాను అట్లు చిన్న చిన్న వేయమన్నారు. దానిపైన ఉల్లిపాయలు వేస్తే సరదా పడతారు కదా, ఒట్టివి తినకన్నా ఉల్లిపాయలు వేస్తే రుచి ఎక్కువ కదా అనేసి వేసాను నీట్గా చిన్న చిన్న అట్లు అట్లయితే వేసాను. దీంట్లో ఒకటి తినేసాను నేను, మా ఆయన కొంచెం నేను కొంచెం తిన్నాను, చాలా బాగా వచ్చింది అట్లయితే. ఇంకా దోశ ముద్దల పిండి అయితే పొద్దున్న కలిపాను కదా, సరిపోతుంది. ఈ అట్లు ఈ దోశ ముద్దల సరిపోండి. బుజ్జిగడికి అయితే ఇడ్లీ తెచ్చారు, దాంట్లో అలాగే ముద్ద చట్నీలు ఇస్తారు కాబట్టి అలా ముంచుకొని తినేద్దాం అన్నాను. మా ఆయన అయితే టైం కాని టైం కాదు కానీ అప్పడం కాల్చమన్నారు. నోరంటే సవిగా లేదంట, నోరంతా చిరా చప్పగుందంట. అప్పడం సినిమా
మా బాలకృష్ణ వీరభద్ర మూవీ మంచి పవర్ఫుల్ సీన్ అవుతుంది. ఇక్కడేమో అప్పడం కాల్చుకుని మంచి పవర్ఫుల్ గా తింటాను.
సూపర్. ఇంకోండి పాలైతే అచ్చబెడుతున్నాను. ఏ టైంకైనా అడుగుతాడేమో అని సిబ్బందికి పాలు అచ్చబెట్టి రెడీగా ఉంచాను అనుకోండి, ఇంకా టెన్షన్ ఉండదు నాకు.
ఇదిగోండి ఇప్పుడే భోజన టిఫిన్ నైట్ టిఫిన్ అయితే అయిపోయింది. నాకు ఆకలి కొంచెం నోరు స్పైసీగా లేదని చెప్పి అప్పడం కాల్చమన్నా తొమ్మిదిన్నర అయింది. అప్పడం కాల్చేసరికి ముఖం చూసి అలాగ ఎక్స్ప్రెషన్ పెట్టిందో.
అంటే తినేసాము అలా కూర్చోను, అప్పుడే కాల్చబడి నాకేంటి అర్థం కాలేదు.
నాకు అలా ఇష్టం తిన్నాం ఇప్పుడెవడు. ఏమండి ఇలాగ అయిపోయింది వీడియో ఈరోజు.
సరదా సరదా గడిచిపోయింది.
లవర్స్ ఈరోజు వ్యాలంటైన్స్ డే అట. మా ఆవిడ నా మీద అలిగేసింది, ఎటు ఇవ్వలేదు ఎటు చెప్పలేదని చెప్పేసి.
బాధ అనిపిస్తుంది కదా, మీ దగ్గర నుంచి ఏటి కోరుకుంటాము, బంగారం కానీ బాగా ఏటి కోరుకో, చిన్న ఫ్లవర్ ఇచ్చేసి.
అవును నీ ఫ్లవర్ నాకు తొలి నుంచి అలవాట్లేదు అలా సెలబ్రేట్ చేసుకోవడము.
నాకు సెలబ్రేషన్ అంటే
నీకు నేను తొలే చెప్పాను, నాకు లవర్స్ డే కానీ ఫాదర్స్ డే మదర్స్ డే ఆఖరికి చిల్డ్రన్స్ డే కూడా ఇష్టం ఉండదు. దానివల్ల ఉపయోగం ఇదే తెలుసా అంటే ఆ ఒక్క రోజే మనం సెలబ్రేట్ చేసుకుంటామా మిగతా రోజు చేసుకోమా అనే ఉద్దేశంతో నాకు అలాగ ఉంటుంది. అంతేందుకు చిన్నప్పటి నుంచి మదర్స్ డే ఇప్పుడు వరకు నేను చేసుకోలేదు తెలుసా. మా తమ్ముడు కూడా నాకు అలాగ ఇష్టం ఉండదు.
అందుగురించి ఏం చేశారు మా ఆయనేమో పెట్టారు లవ్ సింబల్.
మా అమ్మకైనా అమ్మకైనా ఎప్పుడు ఎలా చూసుకుంటున్నాం ఇప్పుడు అలా చూసుకుంటున్నాం. ఈ రోజు చూసుకున్నాం రేపు చూసుకోమని లేదు. మదర్స్ డే రోజే చూసుకుంటాం మిగతా రోజులు కదా, అన్ని రోజులు ఒకలా చూసుకుంటాను. అంతేగాని ఈ ఒక్క రోజుకి ఇలా సెలబ్రేట్ చేసుకోవాలా ఒక రోజు ఉండకూడదు అలా నాకు నచ్చదు. అంతే. నువ్వు ముసలోడు అనుకో, చేదస్తం అనుకో, ఏమనుకో అంతే.
అంటే కోరికలు అంటే ఉండకూడదు,
నీకు నేను కాదా మరి నా కోరిక నాది అంతే.
నీ కోరిక అంటే మరి మా కోరిక ఎప్పుడు తీరుతాయి అయితే, మా ఆనందం ఎప్పుడు తీరుతుంది అయితే మీరు అలాగ అన్ని మాటలంటే?
మరి నేను అదే చెప్తున్నా, మదర్స్ డే కూడా నేను చేసుకోలేదు అంటే అర్థం చేసుకో. మీరు కాంట్రవర్సీ అనుకోండి ఏమనుకోండి, మా అమ్మనే లేకపోతే మా నాన్న అవ్వచ్చు, మా నాన్నమ్మ గారు అవ్వచ్చు, మా ఆవిడ అవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
అనవసరం అది. ఆ,
ఇప్పుడు ఎలాగ ఉన్నాను రేపు ఎలాగ ఎల్లుండి ఎలాగ అవుతాను అంతే. ఒక్కరోజు సెలబ్రేట్ చేసుకుని మిగతా రోజు సెలబ్రేట్ చేసుకోకుండా ఉన్న ప్రతిరోజు నాది ఒకటే అంతే.
ఆ, ఆ,
మీకు నచ్చినా నచ్చకపోయినా
ఆ. నాకు మాత్రం బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. నేను కూడా చెప్పబుద్దే లేదు, నాకు కూడా హ్యాపీ వ్యాలెన్స్ డే అని చెప్పబుద్దే లేదు.
సర్లే. ఇదండి లాస్ట్. ఇలా చెప్తూ ఉంటే బోల్డ్ చెప్తుంది, ఇంకా మనం పట్టించుకోకూడదు అవే.
ఓస్ అంతొద్దు.
ఓకేనా? మా వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.